돌려 봐. 아빠가 레이우 నా పేరు మేధేశ్ నివాస్ మా విలేజ్ కుర్కెల గ్రామం మా బిడ్డ ఇక్కడ హై స్కూల్లో టెన్ ప్రాజెక్టు అవుతుంది ఇదివరకు ఇటువంటి అటాంపు యాకపోని అట్లా చేసినట్ట పిల్లల మీద బాత్రూమ్ బాత్రూమ్ ముందర వీడియోలు చేసు మార్పిడి చేసుకు ఇవన్నీ టీచర్స్ కానీ సార్లు కానీ మా దగ్గర పేరెంట్స్ మీటింగ్ రెండు నెలలకోసారి నెలకోసారి వెళ్తారు కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ట్రాఫిక్ మా దగ్గర రాలేదు ఈరోజే వెళ్తుంది మాకు ఇట్లా చేసి వీడియోలు చేసి ప్లిక్ చేసి అటు ఇటు పంపించడం జరుగుతుంది ఈ సార్లు మరి ఏం పట్టించుకుంటలేదు మా పిల్లల భవిష్యత్తు మరి ఏం చేయాలనుకుంటుంది వాళ్ళకి ఇంకా లైఫ్ ఉన్నది వాళ్ళు స్టడీ చేసేది ఉన్నది వాళ్ళ ఇంకా వాళ్ళకు చాలా గొప్ప గొప్ప ఎదిగే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి అటువంటి అవకాశం లేకుండా పిల్లలు ఇప్పుడే నలమకుతానని చెప్తుంది ఈ హై స్కూల్ మరి ఏం చెప్తుంది మాకు ఏం అర్థం కావాలంటుంది మా పేరెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది అసలు ఇటువంటి విషయాలు మరి ప్రభుత్వం కానీ కానీ కొంచెం దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి మా దగ్గర దాకా ఇదివరకొసే పేన బ్యాచ్ చేసిండట అది మాకు తెలియనియలేదు సరే అని చెప్పేసి వాళ్ళు ఏదో కప్పి పుడుచుకొని సార్లు కానీ వాళ్ళ ఆయనకు వార్నింగ్ ఇచ్చి వదిలేసి ఇది మళ్ళీ ఇది రిపీట్ జరిగింది మళ్ళీ రిపీట్ జరిగి మాకు ఈ రోజు తెలుస్తుంది అది పైన బ్యాచ్ జరిగింది మళ్ళీ ఈ బ్యాచ్లో కూడా ఇద్దరు అమ్మాయిలకు ముగ్గురు అమ్మాయిలకు తెలుస్తారు అందులో అందులో మా పిల్లలే వాళ్ళు కూడా మా పిల్లలే నా అటువంటి వాళ్ళే కానీ ఎటువంటి దాన్ని ఏది చర్య తీసుకోకుండా ఉపాధ్యులు కానీ హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా కానీ దీన్ని మాకు మా దగ్గర దాకా ఎందుకు తీసుకురాని వీళ్ళు మా పిల్లల భవిష్యత్తు వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటుంది ఉన్నాం మనస్తాపంగా గురవుతున్నాం ఇప్పుడు మాకు ఏదైనా న్యాయం చేయగలరు అని కోరుతున్నాం చెప్పారన్న మేర్జా శ్రీనివాసము నివేదికలన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు శ్రీ సంక్షేమ శాఖ ఇతర ఉన్నతాధికారులకు కూడా సబ్మిట్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము మరి అందరం కూడా నడుచుకుంటాము ఇటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా జరగదు ఎందుకంటే మేము తండ్రి స్థానంలో ఉంటాము గురువులు మరియు తండ్రి స్థానంలో ఉంటాం కాబట్టి ఇలా ఏది ఇబ్బంది ఉండకూడదు భవిష్యత్తులో ఇలాంటిది ఏది ఇబ్బంది ఉండకుండా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్నేహిత క్లబ్స్ ఇతర క్లబ్స్ ద్వారా ఈ సఖీ కేంద్ర నిర్వాహకులందరినీ కూడా జిల్లాలో ఉన్న అన్ని ఉన్నత పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు ఎక్కువగా అమ్మాయిలు ఉన్న సంఖ్యలో మరీ ఆ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళని వర్షాలుగా కలిసి కూడా నివేదిక తీసుకొని నేరుగా వారు నివేదిక తెప్పించుకుంటారు వారి సూచనల ప్రకారం వారి ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాం